కొల్లేరు సమస్యపై సుప్రీంకోర్టు నియమించిన కేంద్ర సాధికార కమిటీ సభ్యుల రెండో రోజు పర్యటన రాష్ట్రంలో కొనసాగుతోంది. ఏలూరు కలెక్టరేట్లో కొల్లేరు ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. వినతులు ఇచ్చేందుకు భారీ ఎత్తున ప్రజలు తరలివచ్చారు. వారి నుంచి కమిటీ సభ్యులు వినతి పత్రం స్వీకరించి సావధానంగా వారి సమస్యలను ఆలకించారు. సమస్యలను తక్షణమే పరిష్కరించి తమను ఆదుకోవాలని కొల్లేరు ప్రజలు నివేదించారు. కొల్లేరులో ఆక్రమణలు తొలగించి టూరిజం అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. ఈ విషయంపై ప్రిన్సిపల్ సెక్రటరీకి ఫిర్యాదు చేశామని తెలిపారు. కొల్లేరులో పట్టాదారులకు శాశ్వత పరిష్కారం చూపాలన్న చింతమనేని పక్షులకు ఇచ్చిన విలువ మనుషులకు ఇవ్వాలని కోరారు.
ఈ ఇరవై వేల ఎకరాల్లో ఉన్నటువంటి రైతాంగం ఈనాడు ఒక రకంగా ఆస్తి ఉండి భిక్షగాడిగా మారిపోయారు. అనేక పర్యాయాలు కాంటూర్ పరిధిని తగ్గిస్తామని, మీకు న్యాయం చేస్తామని హామీలు ఇవ్వడమే తప్ప ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదు.